కన్న కూతురిపైనే BRS అధినేత KCR కఠిన నిర్ణయం తీసుకున్నారు. పార్టీలోని కీలక నేతలపై అవినీతి ఆరోపణలు చేసిన ఎమ్మెల్సీ కవితను పార్టీ నుంచి KCR ఆదేశాల మేరకు సస్పెండ్ చేస్తున్నట్లు BRS అధికారిక లేఖను విడుదల చేసింది. కాళేశ్వరం ప్రాజెక్టులో మాజీ మంత్రి హరీష్ రావు, సంతోష్ రావులు అవినీతికి పాల్పడ్డారంటూ ఆ మరకలు అధినేత KCR కంటిస్తున్నారంటూ కవిత సోమవారం సంచలన వ్యాఖ్యలే చేశారు. ఈ వ్యాఖ్యలు గత కొంతకాలంగా పార్టీ విధానాలకు వ్యతిరేకంగా కవిత ప్రవర్తిస్తున్న తీరుపై మండిపడిన BRS అధిష్టానం సుదీర్ఘ చర్చల తర్వాత కవితపై కఠిన నిర్ణయం తీసుకుంది. KCR ఆదేశాల మేరకే కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేస్తున్నట్లు పార్టీ క్రమశిక్షణ వ్యవహారాల incharge Soma Bharat, party general secretary T రవీంద్రరావుల పేరుతో BRS అధికారిక లేఖను విడుదల చేసింది. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ నష్టం కలిగించేలా వ్యవహరిస్తున్నందునే సస్పెండ్ చేస్తున్నట్లు లేఖలో BRS పార్టీ పేర్కొంది. మరి ఈ ఘటన తర్వాత కవిత ఎలాంటి నిర్ణయం తీసుకోనున్నారు, ఆమె రాజకీయ భవిష్యత్తు ఏంటి అనే అంశాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.